మహాభారతంలోని కృష్ణుడు, ఈ శ్రీకృష్ణుడు మహాభారతంలో ఆయన యొక్క చరిత్ర ఎంత గొప్పగా ఉన్నదో తెలుసుకోవాలని అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. వేద విజ్ఞాన అభిలాషులకు అందరికీ, ఆర్య బంధువులకు అందరికీ నా యొక్క నమస్కారం. ఈ యొక్క చరిత్ర లోకంలో ఎవరికీ తెలియదు. అందరికీ భాగవతము రకరకాలుగా కృష్ణుని అశ్లీలంగా చిత్రించి ఈ విధంగా చెప్పినటువంటివి మాత్రమే తెలుస్తాయి, కానీ సత్యము తెలియవు. ఇవి కొన్ని వీడియోలు చెయ్యాలని అనుకున్నాను. ఆయన యొక్క ఘనత గురించి, ఆయన యొక్క గొప్ప చరిత్రను గురించి ప్రతి మానవులు తెలుసుకోవాలి. అందుకని ఇది ఇది తీస్తాము వీడియోలు అని చెప్పేసి అనుకుంటున్నాము, చేస్తున్నాము. శ్రీకృష్ణుని చరిత్ర అత్యుత్తమముగా వర్ణించను వ్యాసుడు. వ్యాసుడు మహాభారతాన్ని రాశాడు. ఆ రాసినటువంటి ఆయన మహాభారతంలో శ్రీకృష్ణుని చరిత్ర ఎంతో ఉన్నతముగా వర్ణించినాడు. వాస్తవముగా మహాభారతమే శ్రీకృష్ణుని జీవన ప్రామాణిక గ్రంథము. మనకు మహాభారతం తీసుకుంటేనే ప్రమాణం కృష్ణుడి కథ దొరుకుతుంది, వేరేటి అన్నీ దొరకవు. భాగవతము ఇతరత్రా పురాణాలన్నీ వ్యర్థము. ఇందులో శ్రీకృష్ణుని రాజనీతి కోవిదునిగా, శీలవంతునిగా, సదాచారిగా, వేద వేదాంగ విధునిగా, నీతిమంతునిగా, శూర శిరోమణిగా వర్ణింపబడినది. మహాభారతంలో శ్రీకృష్ణుడు జన్మాది మరణ పర్యంతము అధర్మ కార్యములు చేసినట్లు కానీ చెడు కార్యములు చేసినట్లు కానీ వ్రాయబడలేదు. ఆయన యొక్క వంశ చరిత్ర, యాదవ వంశమునకు మూల పురుషుడు యయాతి. ఈయనకు యదు మరియు తుర్వసులను ఇరువురు పుత్రులుండెడివారు. యదు కుమారుడు మధు, అతని కుమారుడు సాత్వత్. సాత్వత్తుకు ఇరువురు పుత్రులు. మొదటివాడు అంధకుడు, రెండవ వాడు వృష్ణి. ఈ అంధకునకే మహాభోజుడనియు పేరు కలదు. అంధక వంశములోని వాడగు కంసుడు రాజయ్యను. ఈ విధముగా యాదవ వంశ రాజ్యము అంధక వంశ రాజుల చేతిలో నుండెడిది. శ్రీకృష్ణుడు వృష్ణి వంశము వాడు. ఈయన తాతగారు శూరుడు, వృష్ణికి కుమారుడు.
భారతదేశ చరిత్రలో శ్రీకృష్ణుడొక ఉజ్వల తారగా ప్రకాశించుచుండును. ఆయన జీవనమును అధ్యయనమునర్చినా అతడొక అసాధారణ అనుపమ పురుషుడుగా మనకు బోధపడును. చరిత్ర చూసినా ఆయనతో సమానముగా సర్వోత్కృష్ట జీవనమును గడిపిన వారెవ్వరునూ కానరారు. అంతటి గొప్పవాడు. బాల్యమున వ్యాయామాదుల ద్వారా ఆయన తన దేహ దారుఢ్యమును పెంపొందించుకొనెను. తరువాత సాందీపుని ఆశ్రమమున బ్రహ్మచర్యము పాలించుచు వేద వేదాంగముల రహస్యములను అధ్యయనము గావించెను. ఆ తరువాత మానవునకు సంపూర్ణ జీవితములో మోక్షమును ప్రసాదించునట్టిదియు వైదిక పరంపర జీవించియుండుటకు కారణమైన ఆర్య చక్రవర్తి సామ్రాజ్యమును తన అసాధారణ బుద్ధి కుశలతతో వేద విజ్ఞానముతో ప్రతిభ పాటవములు ప్రాభవములు వ్యక్తిత్వ బలము ధైర్యము మరియు యోగమయమైన పావన ఉజ్వల జీవనముతో సుస్థిరముగా వించెను. వైదిక ధర్మాచరణముతో తన జీవితము మహోన్నతముగా నొనర్చుకొనెను. ఆయన గొప్ప బలశాలి, మల్లయుద్ధ విశారదుడు, వంశీవాదనమున నేర్పరి అంటే వేణుగానము పిల్లికొయ్య వాంచం ద్వారా ఆయనకు మించినటువంటి వాడు ఇంకొకడు లేడంట. గోపాలకుడు, గోవులను పాలించేటటువంటి వాడు, భక్తుడు, వాటికి గోవులను ఆ ఎంతో బాగా సాకేవాడు అన్నమాట. ఆదర్శ శిష్యుడు అంటే ఋషికి సాందీపునికి ఎంతో గొప్ప శిష్యుడు. మరియు ఆదర్శ పుత్రుడు అంటే తల్లిదండ్రులకు అంతటి గొప్ప పుత్రుడు అన్నమాట. ఎవరైనా చూసి నేర్చుకోవాలి ఆదర్శము అంటే. వేదశాస్త్ర పారంగతుడు, వేదానుయాయి, ధర్మజ్ఞుడు, కర్మకాండ నొనర్చువాడు, నిత్యము యజ్ఞాలు చేసేవాడు ఆయన. ఉత్తత్త మాటలు కాదు, ఇది మహాభారతంలో ప్రామాణికంగా ఉన్నది. అటువంటి వాడు చేసే యజ్ఞాలు మనము చేయడం వలన మనకెంత పుణ్యము లభిస్తుందో ఒకసారి బాగుగా ఆలోచించండి. నీతి కోవిదుడు, ధనుర్వేద విద్యా విశారదుడు, రాజనీతిలోని మర్మములను ఎరిగినవాడు, దక్షతతో కూడిన ప్రజా పాలకుడు అంటే అన్ని తెలివులు బాగా ఉండి ప్రజలను పాలించడంలో పాలకులకు నేర్పేవాడు, యుద్ధవీరుడు, మంచి నైపుణ్యము గల రథసారథి, అసమాన పరాక్రమవంతుడు, గొప్ప వక్త, వ్యవహార దక్షుడు, ఆదర్శ బ్రహ్మచారి, ఆదర్శ గృహస్థుడు, యోగిరాజు, తత్వజ్ఞుడు, ఆర్య మర్యాద పాలకుడు, లోకులనందరినీ ఆకర్షించువాడు, ధీరుడు, ఉదారుడు, చక్రవర్తి సామ్రాజ్య స్థాపకుడు, రక్షకుడు మరియు అకుంఠిత బుద్ధిశాలి. ఆయన ఆదర్శ జీవనము భూత భవిష్యత్ వర్తమాన కాలములలో మానవులకు అత్యంత ప్రేరణనిచ్చుచుండునుగాక. శ్రీకృష్ణుని మానవాతీతునిగా, భగవంతుని అవతారముగా, చివరకు భగవంతునిగా కూడా చెప్పుచూ అతనిని సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడని జనులు పిలువసాగిరి. శ్రేష్ఠులు ఆచరించినట్లుగానే ఇతరులు ఆచరించెదరు. వారెవరిని అనుసరింతురో లోకమంతయు వారినే అనుసరించుచుండును. ఇది సత్యము. ఈ యుగములో కూడా మనము శ్రీకృష్ణుని వాస్తవ జీవనమును అర్థము చేసుకున్నచో నిశ్చయముగా మనం ఆయనను అనుసరింతుము. పైన చెప్పిన విధముగా ప్రపంచమున శ్రీకృష్ణుని గూర్చి ప్రచారమునర్చినచో ప్రపంచం ఉద్ధరింపబడును. ఆయన గురించి బాగా ప్రచారం చేయమని చెప్తా ఉంది. ఎందుకంటే మనకు ప్రచారంలో వాడుకలో ఉండేటివన్నీ కృష్ణుడు కోకలెత్తుకపోయినాడు, వెన్న దొంగలు చేసినాడు, వాళ్ళ పిల్లలను వీళ్ళ గోపికలను పట్టుకున్నాడు, ఇట్లాంటి కూతలన్నీ రాసి రాసి పెట్టా. ఏం చేస్తావు? అట్లా చేసినారు. మన మహాపురుషులను గూర్చి సరిగ్గా అర్థము చేసుకొనక విపరీతముగా అర్థము చేసుకొని వారిని అనుసరింపక పోవుట వలననే నేడు మనకి దుస్థితి కలిగినది. అంటే మన సాంప్రదాయం ఎక్కడ చూసినా యజ్ఞము, ఈ యొక్క వేద సాంప్రదాయము ఇవన్నీ లేవు. ఎందుకంటే ఇవన్నీ రాయలే ఆ కవులు. తరువాత వచ్చిన కవులు భ్రష్టు పట్టించారు. ప్రపంచమునందలి.